నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Ramesh Pasupuleti, mutual fund distributor and MP certifier. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, 2025లో మనకి ఈ ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్ మనకి నిర్మలా సీతారామన్ ఈ రోజు బడ్జెట్ రిలీజ్ చేసిన తర్వాత 12 lakhs ఎవరైతే వస్తున్నాయో, వార్షిక ఆదాయం ఎవరైతే ఉంటుందో వాళ్ళకి జీరో ట్యాక్స్ అని చెప్పేశారు. సో ఇప్పటి వరకు ట్యాక్స్ పే చేసిన వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి? అలాగే ఇప్పుడు మనకి ఎలాంటి mutual funds, ఇంకా మంచి mutual funds ఏమున్నాయి మార్కెట్లో 2025కి సంబంధించి?
డెఫినెట్గా అండి. ఇప్పుడు 24-25 గురించి మాట్లాడాలంటే old regime, tax regime, old regime, new regime రెండు ఉన్నాయి మనకు తెలిసినట్లే. ఆల్రెడీ ఇండియాలో ఇప్పటి వరకు 72% న్యూ ట్యాక్స్ రెజిమేకి వచ్చేసారు. ఓన్లీ 28% ఓల్డ్ ట్యాక్స్ రెజిమ్లో ఉన్నారు. వాళ్ళే ఈ 80C tax సేవర్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో ఈ ఇయర్ కూడా ఎవరైనా ట్యాక్స్ సేవ్ చేయాలనుకున్న వాళ్ళు ఇంకా రేపు మార్చి లోపల ఈ ఓల్డ్ ట్యాక్స్ రెజిమ్లో ఉన్న వాళ్ళు ఈఎల్ఎస్ఎస్లో ఇన్వెస్ట్ చేయొచ్చు.
ఓకే.
ఈఎల్ఎస్ఎస్ ఎలా ఉంటాయంటే 3 సంవత్సరాలు లాకిన్ ఉంటాయి. 3 సంవత్సరాలు లాకిన్ ఉండి మనకి 80C benefit ఇస్తాయి. సో ఇప్పుడున్న 80Cలో అన్నిట్లో అంటే వేరే వాటితో చూస్తే నేషనల్ వికాస్ పత్ర కానివ్వండి, లేకపోతే వేరే 5 years FDతో పోలిస్తే mutual fund 3 years lock in. So this is the best investment ఇప్పటి వరకు 80Cలో ఉన్న వాటిలో డెఫినెట్గా ఈఎల్ఎస్ఎస్ అనేది ఇప్పటివరకు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. కానీ ఇదంతా ఓల్డ్ రెజ్యూమీలో. సో కొంతమంది వీటిలో ఒకేసారి ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకు 3 సంవత్సరాల తర్వాత వాళ్ళు తీసేసుకోవచ్చు, లేకపోతే అలా కంటిన్యూ చేయొచ్చు. ఈ ఫండ్స్ కూడా బాగానే రిటర్న్స్ ఇచ్చాయి. నిజం చెప్పాలంటే ఇవి కూడా 12%, 15%. కొంతమందిని 3 సంవత్సరాలు లాకిన్ చేయడం కూడా మంచిదే, ఎందుకంటే తీయాలన్నా తీయలేరు. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకి ఎమోషనల్ కంట్రోల్ ఉండదు. మార్కెట్లో పెడతారు, మ్యూచువల్ ఫండ్లో పెడతారు, మార్కెట్ పడగానే అమ్మేస్తారు, మళ్ళీ మార్కెట్ హైలో ఉన్నప్పుడు వస్తారు, మళ్ళీ మార్కెట్ పడగానే అమ్మేస్తారు. సో ఇలా లాస్ అయిపోయే వాళ్ళ కోసం ఇలాంటి ఈఎల్ఎస్ఎస్లో పెట్టుకోవచ్చు.
ఓకే.
ట్యాక్స్ బెనిఫిట్ రాకపోయినా వాళ్ళకి 3 సంవత్సరాలు లాకిన్ ఉంటే డెఫినెట్గా మంచి రిటర్న్ వస్తుంది 3 సంవత్సరాల తర్వాత. సరే, ట్యాక్స్ బెనిఫిట్ చూసుకుంటే 80C మనకు అనుకున్నట్టు 1.5 lakhs వరకు 80C ఉంది ఇందులో. సో న్యూ ట్యాక్స్ రెజిమ్లో 80C తీసేశారు మనకు తెలిసినట్లే, 7 lakhs వరకు ట్యాక్స్ బెనిఫిట్ ఇచ్చేశారు. ఇప్పుడు కొత్తగా మనకి 2015 2025 25 to 26 దాంట్లో అయితే కంప్లీట్ 80C ఉండదు, కంప్లీట్ ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమే ఉండదు.
ఓకే.
ఎందుకు ఉండదంటే వాళ్ళు న్యూ ట్యాక్స్ రెజ్యూమేలో 12 lakhs వరకు ట్యాక్స్ తీసేశారు. ఇంకా దాంతో పోలిస్తే న్యూ ట్యాక్స్ రెజ్యూమ్తో పోలిస్తే ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమ్కి అసలు బెనిఫిట్ లేదు. ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమ్ మనం 5 lakhs దాటితే ట్యాక్స్ కట్టాల్సిందే.
సో ఇప్పుడు ఇది 12 ల్యాక్స్ దాకా న్యూ ట్యాక్స్ రెజిమ్లో ట్యాక్స్ లేదు.
ఓకే.
ఇంకా అందరూ కళ్ళు మూసుకొని న్యూ ట్యాక్స్ రెజిమ్కి వచ్చేస్తారు. ఎందుకంటే 80C 1.5 ల్యాకే కదా.
అవును.
5 ల్యాక్ నార్మల్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. 1.5 80C ఉండేది. 6.5 కట్టుకున్నా ఉపయోగం లేదు కదా. సో అందుకని ఇంకా నాకు తెలిసి ఈ ట్యాక్స్ సేవర్లకి పెద్ద ఫ్యూచర్లో ఈ మ్యూచువల్ ఫండ్ ELSS tax సేవర్లకి పెద్ద ప్రాముఖ్యత అయితే ఉండదు ఫ్యూచర్లో.
ఓకే.
ఇది ఒక tax saving కాకుండా ఒక ఇన్వెస్ట్మెంట్గానే చూడాలి. ఇంకా
tax saving అనేది ఇంకా ఉండదు.
ఉండదు.
ఓకే.
నెక్స్ట్ ఇయర్కి 25-26కి ఇది ఇందులో tax saver ఉండదు.
మరి ఇప్పటి వరకు tax saving కోసం చేసింది?
ఇప్పుడు చేసిన వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళు ట్యాక్స్ బెనిఫిట్స్ పొందారు. సో వాళ్ళకి 80Cలో చూపించుకున్నారు, ట్యాక్స్ బెనిఫిట్స్ పొందారు. వాళ్ళకి కూడా 3 ఇయర్స్ తర్వాత లాకిన్ అయిపోతుంది. పెర్ఫార్మెన్స్ బాగుంటే కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే వాళ్ళు కూడా ఏమైనా మల్టీ క్యాప్ ఫండ్స్లోకో దేంట్లోకైనా స్విచ్ అవ్వచ్చు. సో ఆ విధంగా ఇప్పుడు దాకా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఓకే.
సో ఫ్యూచర్లో అయితే నాకు తెలిసి ఈ ట్యాక్స్ సేవర్లో అంత ప్రాముఖ్యత ఉండదు. కానీ స్టిల్ ఎవరైతే ఎమోషనల్ కంట్రోల్ ఉండదో, సో నేను మార్కెట్ టైం చేయలేకపోతున్నాను ఇలాగ బాధపడేవాళ్ళు 3 సంవత్సరాలు ఆ ఫండ్ కానివ్వండి, tax saver కానివ్వండి, లేకపోతే చిల్డ్రన్ గిఫ్ట్ ఫండ్స్ అన్నీ ఉంటాయి. చిల్డ్రన్ గిఫ్ట్ ఫండ్ అంటే చిల్డ్రన్ 14 ఏళ్ళు వచ్చిందాక తీయడానికి లేదు,
అవును.
దాంట్లో పడేస్తే ఇంకా ఏ కూడా ఉండదు. ఎందుకంటే 14 ఏళ్ళు కళ్ళు మూసుకుని ఉంటారు. డెఫినెట్గా 14 ఏళ్ళు మార్కెట్లో ఉన్నారంటే చాలా మంచి రిటర్న్ వస్తుంది. పవర్ ఆఫ్ కాంపౌండింగ్ కూడా మార్కెట్లో ఒక 6-7 ఇయర్స్ తర్వాత తెలుస్తుంది.
అవును.
ఈ లోపల తీసిన వాళ్ళకి పవర్ ఆఫ్ కాంపౌండింగ్ తెలియదు వాళ్ళకి. సో అలాగా ఆ ఫండ్స్ కానివ్వండి, లేకపోతే pension fund, retirement saving funds అని ఉన్నాయి, 5 ఇయర్స్ లాకిన్ ఉంటాయి. ఇవి కానివ్వండి, వీటిలో ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్గా మంచి రిటర్న్స్ వస్తాయి.
ఓకే. సో మనకి ఇంకా మార్కెట్లో ఎలాంటి ఫండ్స్ అవైలబుల్గా ఉన్నాయి? మంచి ఫండ్స్ 2025లో తీసుకోవాలి అనుకునే మ్యూచువల్ ఫండ్స్లోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఎలాంటి ఫండ్స్ మీరు సజెస్ట్ చేస్తారు?
కొద్దిగా అంటే ఆల్రెడీ ఫండ్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. అంటే ఇప్పుడు ఫండ్స్ కూడా ఎక్కువైపోయినాయి. ఈ ఇయర్ చూస్తే 24-25 పర్టికులర్గా చూస్తే అసలు మిడ్ స్మాల్ క్యాప్ ఫండ్స్ ఎన్ఎఫ్ఓసే రాలేదు. సో మిడ్ స్మాల్ క్యాప్ ఫండ్స్లో ఎన్ఎఫ్ఓనే రాలేదు, 1, 2 అంతకన్నా ఎక్కువ లేవు.
ఓకే.
ఎన్ఎఫ్ఓస్ ఎక్కడ వచ్చినాయి అంటే న్యూ థీమ్స్లో వచ్చినాయి. కొన్ని ఇన్ఫ్రాలో వచ్చినాయి, అట్లాగా ఫార్మా కానివ్వండి, లేకపోతే హెల్త్ కేర్ ఫండ్ అనేయండి, లేకపోతే టెక్నాలజీ ఫండ్ ఇలాగా, లేకపోతే పవర్ సెక్టార్ ఫండ్స్ వచ్చినాయి, సో ఇన్ఫ్రా ఫండ్స్ వచ్చినాయి. సో ఇలాంటి కొత్త కొత్త థీమ్స్ వచ్చినాయి.
ఓకే.
కొంతమంది అందులో ఒక థీమ్, సో మనకు తెలిసినట్లే ఇప్పుడు మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారం లాస్ట్ బడ్జెట్ ప్రకారం వాళ్ళు రైల్వే డెవలప్ చేయాల్సిందే. రైల్వే అంటే ఇన్ఫ్రా కిందకు వస్తుంది. పవర్ డెవలప్ చేయాల్సిందే, ఎందుకంటే 2030 కల్లా మనము థర్మల్ కోల్ నుంచి ఆల్మోస్ట్ మనం మొత్తం కంప్లీట్గా 2030 కల్లా మనం బయటకు వచ్చేద్దాం అనుకుంటున్నాం థర్మల్ పవర్ నుంచి. అంటే అదంతా ఎక్కడికి రావాలి? పవర్ సెక్టార్లో మనం పవర్ జనరేట్ చేసి థర్మల్ నుంచి మనం బయటపడాలి.
సో అలా కానివ్వండి, ఇలాంటి సెక్టార్స్ మనం ఇంకా కొన్ని సెక్టార్స్ ఉన్నాయి, సెమీ కండక్టర్స్ ఉన్నాయి. సో మైక్రో చిప్స్, మన అన్నిటికీ చిప్స్ కావాలి. ఏఐ కూడా మనం డెవలప్ కావాలంటే చిప్స్ కావాలి. వీటన్నిటికీ ఆ ఇండస్ట్రీ థీమ్స్లు ఉన్నాయి, వచ్చినాయి. ఇంకొన్ని అడిషనల్ థీమ్స్ కూడా వచ్చినాయి మార్కెట్లో. అంటే సెక్టార్ ఓరియంటెడ్ కాకుండా కొన్ని కంపెనీలు క్వాంట్ ఫండ్ అని థీమ్ పేరు క్వాంట్ అని పెట్టి, అంటే వాల్యూ బయింగ్, అంటే మార్కెట్ హైలో ఉన్నప్పుడు సేల్ చేస్తారు వాళ్ళే, మార్కెట్లో రాగానే వాళ్ళే కొంటారు. సో కొద్దిగా వాళ్ళకి రావాల్సిన రిటర్న్ రాగానే వాళ్ళు అమ్ముతారు, అవి డౌన్ కాగానే మళ్ళీ కొంటారు. అలాగా కొద్దిగా వాల్యూ బయింగ్ ఉన్నాయి. సో అలాంటిది ఒక ఫండ్ అడిషనల్గా. ఎవర్ గ్రీన్ ఫండ్స్ అంటే large, mid, small, multi cap, flexi cap, ఈ ఎవర్ గ్రీన్ ఫండ్స్. అన్ని కంపెనీస్కి ఈ ఫండ్లు ఉంటాయి. ఇవి కాకుండా వీటిలో తీసుకున్న తర్వాత అడిషనల్ ఫండ్ కావాలంటే ఒక సెక్టార్ ఓరియంటెడ్ ఫండ్స్. ఇప్పుడు నేను చేసిన సెక్టార్స్లో, లేదంటే వాళ్ళకి ఇంకా మంచి సెక్టార్ అనిపిస్తే ఆ సెక్టార్లో డెఫినెట్గా 3 ఏళ్ళు ఉంటే మాత్రం, 3 నుంచి 5 సంవత్సరాలు మినిమం ఉంటే మాత్రం డెఫినెట్ మంచి రిటర్న్ వస్తుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.